హాయ్ హలో అండి, welcome to our channel. ఇవాళ మనం వచ్చేసి మ్యాంగో ఫ్లేవర్తో రవ్వ కేసరి ఎలా చేసుకుందామో చూద్దాం రండి. ఇది చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. దేవుడికి నైవేద్యం పెట్టుకోవాలనుకున్నా, లేకపోతే ఎప్పుడైనా మనకి స్వీట్ క్రేవింగ్స్ వచ్చినా, ఎప్పుడైనా గెస్ట్స్ వచ్చినా ఇట్లా ఎమ్మటే చేసేయచ్చు. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. దీన్ని ఎలా చేద్దామో చూద్దాం రండి. దానికోసం ఒక ప్యాన్ పెట్టేసి ఘీ వేసేసి ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ రోస్ట్ చేసేసుకొని పక్కన తీసేసుకోవాలి. నేను కాజు బాదం తీసేసుకున్నాను. మీ ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ తీసేసుకొని డ్రై ఫ్రూట్ అదే రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసేయండి. అదే ప్యాన్లో ఘీ ఉంటుంది కదా, అందులోనే మనము రవ్వ, సన్న రవ్వ ఉంటుంది కదా, అది వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని బొంబాయి రవ్వ అంటారు, ఆ రవ్వ వేసుకోవాలి. ఇది రవ్వ వేసుకునేటప్పుడు మనం ఏదైనా ఒక కప్పు కానీ ఒక గ్లాస్లో మెజర్మెంట్ తీసుకోవాలి. ఎందుకంటే మనం వాటర్ షుగర్ పోసుకోవడానికి బాగుంటుంది. లేకపోతే మనం ఎక్కువ తక్కువ పోసుకుంటే కేసరి పాడైపోతుంది. నేను 1 గ్లాస్ ఆఫ్ రవ్వ తీసుకున్నాను. అదే దాంట్లో బాగా రోస్ట్ చేసుకోవాలి రవ్వని, పచ్చివాసన పోయిందాక కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత దాని తర్వాత అందులో హాట్ వాటర్ వేసాను. 1.5 glass hot water, next 1 glass milk వేసాను. మిల్క్ వేసి చేయండి, చాలా చాలా టేస్టీగా చాలా బాగా వస్తుంది రవ్వ కేసరి. అలాగే 1 గ్లాస్ ఆఫ్ షుగర్ వేసేసుకోను. షుగర్ వేసేసుకొని బాగా కలిపి దగ్గర దాకా బాగా రానివ్వాలి. బాగా బాగా దగ్గర గట్టిగా అయ్యేదాకా ఉడకనివ్వాలి. మ్యాంగో ముక్కలు కట్ చేసేసుకొని జ్యూస్ చేసుకోవాలి. నేను ఇలాచి కూడా మ్యాంగో ముక్కల్లోనే వేసేసాను మిక్సీ పట్టేటప్పుడు, ఆ ఫ్లేవర్ అందులోనే కలిసిపోద్దని. ఈ పేస్ట్ అనేది తీసుకొచ్చేసి మనము ఇందులో రవ్వలో వేసేసుకోవాలి. ఉడికిన రవ్వలో లాస్ట్ దింపే ఒక 5 మినిట్స్ ముందు వేసుకోవాలి. ఇది మ్యాంగో పల్పు కూడా వేసేసి ఇంకొంచెం నెయ్యి వేసి ఉడకనిచ్చి కొంచెము దగ్గరికి రానివ్వాలి. మరీ గట్టిగా చేయకూడదు, మరీ లూజ్గా చేయకూడదు. మరీ గట్టిగా అయితే తినేపాటి చల్లారేపాటికి ఇంకా గట్టిగా అయిపోయింది. లూజ్ అయితే ఇంకా తినలేము సరిగ్గా, బాగోదు, జావలాగా అయిపోయింది. దాని తర్వాత డ్రై ఫ్రూట్స్తో సర్వ్ చేసుకుంటే మన రవ్వ కేసరి రెడీ అయిపోయింది. పైనాపిల్ వీటితో చేసుకుంటారు. ఒకసారి మ్యాంగోతో చేసుకోండి, చాలా చాలా టేస్టీగా చాలా బాగా వస్తుంది. సీజనల్ ఫ్రూట్ కాబట్టి అప్పుడప్పుడు అలా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా వచ్చింది రవ్వ కేసరి.